సార్, నిజమేనా సార్? మరి ఇప్పుడు ఎక్కడ ఏ గల్లీకి ఒక క్లినిక్స్ అయిపోయాయి, డెంటల్ క్లినిక్స్ అంతా కూడా. వీళ్ళంతా కూడా బీడిఎస్, ఎండిఎస్, ఎంబీబీఎస్ వీళ్ళంతా చేసిన డాక్టర్సే క్లినిక్స్ ఓపెన్ చేస్తున్నారా? ఎవరైనా ఓపెన్ చేయొచ్చు అంటారా?
డాక్టర్సే చేస్తారమ్మా. ఎందుకంటే ఆ సర్టిఫికేట్స్, డీసీఐ మెంబర్స్ ఆ రిజిస్ట్రేషన్స్ చూసుకొనే చేస్తారు.
అంటే చేస్తున్నారు కరెక్టే, కానీ కొంతమంది దీంట్లో ఇప్పుడు ఎక్కువ లాభాలు వస్తున్నాయని చెప్పేసి కూడా క్లినిక్లు ఓపెన్ చేసేస్తున్నారని విన్నాను. లైక్ స్కిన్ కానీ, డెంటల్ కానీ, హెయిర్ కానీ, డాక్టర్స్ కాకపోయినా ఎవరైనా ఎంబీబీఎస్ చేసిన వాళ్ళని తీసుకొచ్చేసి వేరే వాళ్ళు ఇన్వెస్ట్ చేసి పెడుతున్నారు, నిజమేనా?
నాకు తెలిసినంత వరకు తక్కువమ్మా. అంటే నాకు తెలిసినంత వరకు. కానీ maximum most of the people డాక్టర్సే. ఇవన్నీ ఏంటంటే ఈ డెంటల్ ఇవన్నీ ఏంటి అంటే మెడికల్ వాటికి ఏంటంటే నెంబర్ ఆఫ్ ఎక్విప్మెంట్స్ ఇవన్నీ చాలా ఎక్కువ ఉంటుందమ్మా. అంటే ఆపరేషన్ థియేటర్స్ ఇలా. ఇప్పుడు డెంటల్కి ఏంటి అంటే కంపేర్ టు మెడికల్ ఎక్విప్మెంట్ అనేది తక్కువ ఉంటుంది. పెద్ద పెద్ద హాస్పిటల్స్తో పోలిస్తే డెంటల్ క్లినిక్స్ అనేది తక్కువ, కొద్దిగా తక్కువ, వాళ్ళతో పోలిస్తే కొద్దిగా తక్కువ ఖర్చు కాబట్టి ఇప్పుడు గల్లీకి మీరు చెప్పినట్టు క్లినిక్స్ అనేది చేస్తున్నారు. But most of the people చాలా వరకు డాక్టర్సే చేస్తారు నాకు తెలిసినంత వరకు. ఇంకా బయట మరి ఎలా ఉందనేది నా సర్కిల్ అయితే డాక్టర్సే చేస్తున్నారు.
అంటే ఇంతకుముందు లేనంత క్రేజ్ అనేది ఇప్పుడు ఎక్కువ వచ్చేసింది చాలా మంది.
క్రేజ్ అంటే అమ్మ బేసిక్గా ఏంటంటే పబ్లిక్ ఎడ్యుకేటెడ్ అయ్యారు చాలా వరకు. ఇంతకుముందు టీతే కదా ఏంటి అంటే పట్టించుకునే వాళ్ళు కాదు.
ఎత్తుపల్లున్నా దంతపళ్ళున్నా పట్టించు.
ఇప్పుడు ఎత్తు పళ్ళు ఉన్నా ఇంతకుముందు పట్టించుకునే వాళ్ళు కాదు. ఇప్పుడు అంతా ఏంటంటే beauty, first of all beauty అంటే హెయిర్ కానీ స్కిన్ కానీ లేదా మన ఫేస్లో కనపడేది టీత్.
స్మైల్.
స్మైల్ చేసినప్పుడు మెయిన్ టీత్ అనేది కనపడుతుంది కాబట్టి సో దానికి వాళ్ళు మెయిన్ ఇది ఇస్తున్నారు, ఇంపార్టెన్స్ ఇస్తున్నారు.